పుత్తూరు టౌన్ పుత్తూరు మున్సిపాలిటీ పరిధిలో పుత్తూరు తహసీల్దార్ కార్యాలయం వైఎస్ఆర్ విశ్రాంతి భవనంగా ఏర్పాటు చేశారు. ప్రధానంగా తిరుపతి తుడా పట్టణ అభివృద్ధి సంస్థ వారి ద్వారా ప్రజలకు విశ్రాంతి కొరకు కోట్ల రూపాయలు వెచ్చించి భవనాలను ఏర్పాటు చేస్తే, ఇప్పట్లో వేసవకాలం ఎర్రటి ఎండల్లో నిత్యం ప్రజలు అటు ఇటు పుత్తూరు తహసీల్దార్ కార్యాలయానికి, మున్సిపాలిటీకి కార్యాలయానికి వస్తూ పోతూ ఉంటారు. కనీసం ఈ వేసవకాలంలో విశ్రాంతి తీసుకునేదానికి వృద్ధులు, మహిళలు, వికలాంగులు, గర్భిణీ స్త్రీలు, రైతన్నలతో సహా చాలామంది తమ పనుల నిమిత్తం వస్తూనే ఉంటారు. కాస్త విశ్రాంతి కోసం పరిస్థితి ఏర్పడుతున్నాయి. అయితే విశ్రాంతి తీసుకోలేని సమయంలో చుట్టూ ఉన్న చెట్లను నరికివేయడం ఇదంతా ఒకే ఎత్తు అయితే, మరోపక్క పుత్తూరు పాత తహసీల్దార్ కార్యాలయం తొలగించారు. అందులో ఉన్న విలువైన వస్తువులను భద్రపరచడానికి స్థలం లేక తిరుపతి తుడా పట్టణ అభివృద్ధి సంస్థ వైఎస్ఆర్ విశ్రాంతి భవనం ఏర్పాటు చేస్తే అందులో కొయ్యలు, తలుపులు, ఇనుప కడ్డీలు నానా రకాల అందులో వేసేశారు. వేయడమే కాకుండా తాళాలు వేయడం జరిగింది. దీనిపై జిల్లా ఎస్సీ ఎస్టీ సంఘం జిల్లా కార్యదర్శి వై ఆనందయ్య ఆవేదన వ్యక్తపరిచారు. ఆయన పలుమార్లు సంబంధించిన జిల్లా అధికారులను ఫిర్యాదు చేసి ఎవరూ పట్టించుకోలేక ఎన్నికల దృష్టిలో ఉంచాలని నిర్లక్ష్యం ఇస్తున్నారని, అయ్యా ఈ వేసవకాలం ఎర్రటి ఎండల్లో ప్రజలు నానా అవస్థలు పడుతుంటే ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి. అధికారులు మాత్రం ఏసీలు, ఫ్యానుల్లో కింద దర్జాగా కూర్చొని తమ విధి విధానాలు చేసుకొని పోతున్నారు. కానీ ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు, ఎవరూ పట్టించుకోరు. ఇప్పటికైనా సంబంధించిన జిల్లా శాఖ అధికారులు స్పందించి తమ విశ్రాంతి భవనాన్ని తెరవాలని స్థానికులు కోరుతున్నారు. లేని పక్షంలో ప్రజా సంఘాలతో అందరూ కలిసికట్టుగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. అక్కడ మా ప్రతినిధి రాజు గోపాల్ అడిగి తెలుసుకోవటం జరిగింది. అడిగి తెలుసుకోవటం జరిగింది. అడిగి తెలుసుకోవటం జరిగింది. అడిగి తెలుసుకోవటం జరిగింది. అడిగి తెలుసు.
రమేష్ వాడికి ఏమన్నా, వాడికి సన్ ఉంటుంది, వాడు ఏసీలో ఉంటాడా?
వచ్చే వాళ్ళంతా ఏ సార్ మరి ఎండలో కూర్చున్నాం, వచ్చే వాళ్ళంతా తిరిగి తిరిగి అది నీళ్ళు లేకుండా పోతుంది కదా అని దీన్ని మూసి పెట్టేసుకున్నాను. దీన్ని వచ్చి కొంచెంసేపు ఆఫీస్ చేసుకుని పోతారు. ప్రజల దగ్గర రెస్ట్ రెస్ట్ మీరు వచ్చి ఆఫీస్లోకి వచ్చే వాళ్ళకి రెస్ట్ ఇస్తామని తెరవాలని నోరు తెరవలేదు మనిషి. రమ్మని పోతాను బయటకు పోయి.
నేమ్ బోర్డు కూడా వాయిస్ ఎన్నిసార్లు ఫిర్యాదు చేయాలి అధికారులకి?
షూలు కూడా వేసుకోలేదు.
ఏదో ఇప్పుడు పెన్షన్ కోసం వస్తూ ఉంటారు.
షూలు కూడా వేసుకోలేదు వాళ్ళు.
ఎవడన్నా కళ్ళరి పడిపోతే గర్భిణీలు.
పిల్లకాయలు.
వాళ్ళంతా వస్తున్నారు. ఈ ఎండలు ఏడు 43 డిగ్రీలు.
45. ఆమె ఫోటో తీసుకుంది. రామా నువ్వు కూడా. నేనే లేదు పక్కన.
ఆడనే ఉండు.
పోమ్మా.
ఫస్ట్ పక్కన ఉండి కానీ
నువ్వు ఆడ మనిషి కనపడి.
ఫస్ట్ కంటే ఎండకి.
తిరుపతి జిల్లా పుత్తూరు మండలం పుత్తూరు తహసీల్దార్ కార్యాలయంలో ప్రజల కోసం తుడా ఆధ్వర్యంలో విశ్రాంతి భవనం కట్టడం జరిగింది. అయ్యా, గత 20 రోజులుగా తుడా విశ్రాంతి భవనంలో కట్టలు దొడ్డేసి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎండకి.
ఈరోజు ఎండకి నిలిచేదానికి నీడ లేదు.
45 డిగ్రీలు.
పుత్తూరు తహసీల్దార్ ఆఫీసులో తాగేదానికి నీళ్లు లేవు ఈ పుత్తూరు తహసీల్దార్ ఆఫీసులో. అయ్యా, అధికారికి అనేక సార్లు చెప్పినాం, పుత్తూరు మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పినాం, కమిషనర్ గారికి చెప్పినాం, పుత్తూరు తహసీల్దార్కి చెప్పినాం, ఎలాంటి స్పందన లేదు. అయ్యా, గర్భిణీ స్త్రీలు, మహిళలు, వృద్ధులు, విద్యార్థులు, అందరూ ప్రజలంతా ప్రజల కోసం వికలాంగులు అందరూ ఆఫీస్కి వస్తున్నారు. ఆఫీస్కి వచ్చి నీడ లేకుండా విశ్రాంతి భవనంలో ఉండాలంటే కట్ల దొడ్డు వేస్తున్నారు, బీగలు వేస్తున్నారు. అయ్యా తెరవండి, తెరవండి గారు, తెరవండి, ఈ విధంగా కట్ల దొడ్డి తెరవండి అంటే కూడా ఏమాత్రం పట్టించుకోలేదు. అంటే వీళ్ళు గుత్తేదారులకి గొడుగు పెడుతున్నారు. ఇక్కడ అధికారులు గుత్తేదారులు మాట్లాడుతారు తప్ప ప్రజల మాటలు ఎలాంటి ఏ మాట స్పందన లేదు. అనేక సార్లు ఈరోజు దేశంలో కాదు, భారతదేశంలో కాదు, మొత్తం మండుటి ఎండలు తాగుతున్నది. ఇక్కడ 43 డిగ్రీ తాగుతున్నది. విశ్రాంతి భవనంలో ఈ చిన్న సమస్యని విశ్రాంతి భవనంలో కట్టలు వేస్తున్నారు సార్, కట్టతో వేస్తున్నారు, బీగలు వేస్తున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ఉండే చెట్లు కొట్టిపోతుంది.
చెట్లు అంతా నరికేసారు.
ఎంఆర్ ఆఫీస్ సగం నరికేసారు, సగం బూడ్చేసారు, సగం జరిగేసారు, చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. కాబట్టి విశ్రాంతి భవనంలో ఉండే కొయ్యలు తీసేయండి సార్. ఈ విధంగా ప్రజలు నీడ నీడ లేదంటే కూడా ఎలాంటి స్పందన కనపడలేదు. దయచేసి చెప్తున్నాను, జిల్లా అధికారులకి, రాజకీయ నాయకులకి, మేధావులకి కూడా చెప్తున్నాము. ఈరోజు మండలంలో రూరల్ ఎత్తుకుంటే 30,000 మంది, పుత్తూరు మున్సిపాలిటీ 56,000 మంది, మొత్తం 1,00,000 మంది రాకపోకలు జరుగుతున్నది పుత్తూరు మున్సిపాలిటీలో. అయినా కూడా విశ్రాంతి భవనంలో కొంచెంసేపు పనుల కోసం వచ్చే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎలాంటి ఇది జరపలేదు. కాబట్టి ఆ యొక్క విశ్రాంతి భవనం తెరవాలని మేము కోరుతున్నాము, ప్రజానికి కోరుతున్నాము. తుడా ఆఫీస్ పరిధిలో ఉన్న
పై అధికారులు స్పందించాలి.
తుడా ఆఫీసులో
ఇప్పుడు ఆఫీసు మున్సిపల్ పుత్తూరు పురపాలక సంఘము కార్యాలయం ఓపెన్ చేశారు. అక్కడ ఉన్న ఎంఆర్ ఆఫీసులో ఉన్న కొయ్యలు, విలువైన వస్తువులు ప్రభుత్వానికి సంబంధించింది వృధాగా ఆడాడ వేస్తారు. దీనిపైన ఏమైనా అధికారులు స్పందించారా? ఎంత నష్టము?
ఏమి స్పందించలేదు.
ఎలాంటి స్పందన లేదు. ఈరోజు మున్సిపల్ పాత తాలూకా ఆఫీస్ని కొట్టడం, శిథిలావస్థ నుండి కొట్టడం జరిగింది.
దాంట్లో ఉన్న వస్తువులు, విలువైన వస్తువులు,
విలువైన వస్తువులు, కొయ్యలు మొత్తము అక్కడ వేసినారు. కానీ దానికి రక్షణ భద్రత లేదు, దాని వేలం పాడలేదు, ఏం జరగలేదు, అట్టే పెట్టారు. దీంట్లో విశ్రాంతి భవనంలో వేసేసి జనాలు వేడుక చూస్తున్నారు. కాబట్టి ప్రజానీకం తరఫున, పుత్తూరు మున్సిపాలిటీ తరఫున, రూరల్ తరఫున మేము కోరుతూ ప్రజలు
ఇది ఎవరు వేశారు? ఇక్కడ ఎవరు వేశారు?
ఇది ఇక్కడ ఎవరేసినా మాకు తెలియదు. కానీ ఇక్కడ పుత్తూరు మన తుడా పరిధిలో ఉన్న విశ్రాంతి భవనంలో వేసేసి చాలా ఇబ్బంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీనిపైన ఇమ్మీడియట్లీగా జిల్లా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి ఈ యొక్క విశ్రాంతి భవనాన్ని తెరవాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఎన్నికల కమిషనర్ ఉన్నారు కదా, ఎన్నికల కోడ్ కదా, ఎన్నికల కమిషనర్కి మీరు ఏమైనా చెప్పారా? కలెక్టర్ గారికి చెప్పారా?
ఈ విషయంగా విశ్రాంతి తుడా ఆఫీసులో కొయ్యలు అవి తెరవండి అనేసి కూడా ఇటు ఎంఆర్ఓకి కానీ, కలెక్టర్ కానీ, పుత్తూరు మున్సిపాలిటీ ఆఫీసర్ గారికి కానీ, పుత్తూరు తహసీల్దార్ కానీ అనేక సార్లు ధర్నాలు కూడా మేము 2-3 సార్లు కూడా ధర్నాలు కూడా చేసినాము.
చెప్పారా?
ఎలాంటి స్పందన లేదు. ప్రజలు అవస్థపడుతున్నారు. ఈరోజు పుత్తూరు మున్సిపాలిటీలో ఏసీలో ఉన్నాడు కమిషనర్ గారు. ఈరోజు పుత్తూరు తహసీల్దార్ ఏసీలో ఉన్నాడు. ప్రజల బాధలు ఏం తెలుసు? ఏం తెలుసు వాళ్ళకి? నీడ తెలుసా? వాళ్ళు బ్రహ్మాండ ఏసీలో కూర్చున్నారు వాళ్ళు. ప్రజలు జనాలు బాధలు గాథలు ఏం తెలుసు? ఈరోజు మహిళలు చూసి కానీ కొంచెం లేదు మీకు అధికారులు, మండలాధికారులకి కొంచెం కూడా అధికారులు లేదా? కొంచెం కనికరం లేదా? మండు టెండర్లు ఎండతా ఉంటే వృద్ధులు, మహిళలు, పేదోళ్ళు ప్రజల కోసం వస్తారు, వికలాంగులతో కూడా వస్తూ ఉంటే మీరు బీగలేసి విశ్రాంతి భవనం బీగలేసి మీరు మీ పాటికి మీరు ఉంటే స్పందన లేకుండా ఉంటే ఎట్లా? ఇంకైనా స్పందించి జిల్లాధికారులు ఇంకైనా స్పందించి ఈ యొక్క విశ్రాంతి భవనంలో తుడా ఆఫీసులో ఉన్న కొయ్యిల్ని విడుదల చేసి ప్రజలకి విశ్రాంతి భవనం కల్పించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
లేని పక్షుడే.